హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు chinni telugu tech world. This is chinni. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం వాట్సాప్లోని మెసేజెస్ చేస్తూ ఉంటాము. అలాగే ఇండియా కోసం history కానీ, news కానీ, calculator కానీ ఇవన్నీ యూజ్ చేయాలనుకోండి, మీరు ఎందులోకి వెళ్తారు? డైరెక్ట్గా ఒక యాప్ ఓపెన్ చేయడం కానీ, లేదంటే క్రోమ్ కానీ, యూసీ కానీ ఏదైనా సరే యూజ్ చేసుకొని మీరు దానికోసం సెర్చ్ చేస్తారు. అవేవి చేయకుండా మన వాట్సాప్లోనే ఇవి పొందొచ్చు. అది ఎలాగన్నది ఈరోజు చెప్పబోయే టాపిక్. టాపిక్కి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయినట్టయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్టయితే నా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీ మెయిల్లో పొందొచ్చు. అలాగే మీరు మొబైల్ వాడినట్టయితే ఇక్కడ వీడియో ఓపెన్ చేసినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, ఇలా క్లిక్ చేయడం ద్వారా మీ మొబైల్లోని నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. So please subscribe. Okay, మన టాపిక్లో వెళ్ళినట్టయితే ప్లే స్టోర్లోని quebot అని చెప్పేసి ప్లే స్టోర్లోని ఈ యాప్ సెర్చ్ చేసినట్టయితే ఇలాగా ఒక ఐకాన్ కనిపిస్తుంది, 3.9 రైటింగ్తో ఒక యాప్. దాన్ని క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే ఓపెన్ చేసినట్టయితే మనకి ఇక్కడ చూడండి, Wikipedia, calculator, news, IMDb, GF, Bing images, weather, astrology ఇలాగా ఇవన్నీ వచ్చాయి కదా. వచ్చిన తర్వాత ఇక్కడ ఫినిష్ అని కనిపిస్తుంది కదా, ఫినిష్ అని బటన్ క్లిక్ చేసినట్టయితే ఫస్ట్ ఇక్కడ యాక్సెసిబిలిటీ సర్వీస్ అని చెప్పేసి ఉన్నది కదా, యాక్సెసిబిలిటీ సర్వీస్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్టయితే ఇక్కడ ఆ యాప్ యొక్క నేమ్ చూడండి, quebot అని చెప్పేసి ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేసి ఇలాగా యాక్సెసిబిలిటీ అనేది ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసినట్టయితే ఇక్కడ జనరల్ అని ఉన్నది. ఈ జనరల్ క్లిక్ చేసినట్టయితే ఆటో సెండ్ రిజల్ట్ అంటే ఆటోమేటిక్గా సెండ్ అవ్వడం, ఇవన్నీ ఆప్షన్స్ అనమాట. మీకు తర్వాత ముందు ముందుకు అర్థమైపోద్ది యూజ్ చేసినట్టయితే ఈ యాప్. ఇక్కడ వికీపీడియా అని ఉన్నది కదా, వికీపీడియా క్లిక్ చేసి సెట్ వికీపీడియా language ఇంగ్లీష్ అని ఉన్నది కదా, దీన్ని క్లిక్ చేసినట్టయితే మీరు వాట్సాప్లోని ఏ లాంగ్వేజ్లో మీరు మెసేజ్ చేయాలనుకుంటున్నారో ఆ language అన్ని కనిపిస్తుంటుంది. ఆ లాంగ్వేజ్లో మీరు మెసేజ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, telugu. ఇక్కడ telugu అని క్లిక్ చేస్తే సెట్ వికీపీడియా language telugu అయిపోయింది కదా. మళ్ళీ బ్యాక్ వచ్చేసండి. ఇలాగా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి బై యాప్ అని చెప్పేసి ఉన్నది కదా, ఇది ఏంటంటే ట్రయల్ వెర్షన్ మాత్రమే. మనం ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసినట్టయితే ట్రయల్ వెర్షన్ ఇస్తారు. చూడండి, నా దగ్గర ఉన్న యాప్ ఏంటంటే ఫుల్ వెర్షన్ అనమాట, ప్రీమియం వెర్షన్ ఇది. ఇది మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మీరు ఈ ఫుల్ వెర్షన్ అని పొందొచ్చు. You are already premium user అని చెప్పేసి వచ్చింది కదా. ఇలాగా ఫుల్ వెర్షన్ తీసుకోవడం వల్ల ఈ యాప్లోని news, బింగ్, కొన్ని అడ్వాన్స్ సెర్చ్ ఇంజిన్స్ కూడా ఓపెన్ అవుతుంటాయి. సో మీరు ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చూద్దాము వాట్సాప్లో ఎలా ఉంటుందో. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత whatsapp ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ మీరు సింపుల్గా ఇప్పుడు ఇండియా కోసం తెలియాలనుకోండి, ఇక్కడ ఇండియా అని టైప్ చేసి @ ఇచ్చేసి వికీ అని టైప్ చేస్తే చూడండి ఒక మెసేజ్ అనేది చూడండి చాలా ఇండియా history వచ్చింది. ఇలాగే ఇంకోటి ఏంటంటే క్యాలిక్యులేట్ చేయాలనుకోండి, ఏదో సంథింగ్ కొట్టాను, ఇలాగ ప్లస్ కానీ మైనస్ కానీ ఏదైనా సరే ప్లస్ అని కొట్టాను, ఇలాగా ఏదైనా సరే ఒక నెంబర్ ర్యాండమ్ కొట్టి స్పేస్ ఇచ్చేసి @CALC అని క్లిక్ చేసినట్టయితే చూడండి 11,670 అని చెప్పి వచ్చింది కదా. ఇలాగే ఇంకోటి ఏంటంటే మన లొకేషన్స్ వెదర్ కోసం తెలుసుకోవాలనుకోండి, విశాఖపట్నం స్పేస్ ఇచ్చేసి @ ఇచ్చేసి వెదర్ కాబట్టి WATHER weather అని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి సండే 9 ఏప్రిల్ మొత్తం అన్నీ వచ్చాయి, టెంపరేచర్ ఎంత ఉంది ఇలాగా. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కోసం చెక్ చేయాలనుకోండి, ఆంధ్రప్రదేశ్ అని క్లిక్ చేసి @ ఇచ్చేసి వికీ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. అలాగే HYDERA Hyderabad space @ wiki అని ట్యాప్ చేస్తే ఇక్కడ తెలుగులో వచ్చింది మొత్తం హైదరాబాద్ కోసం. అలాగే మీరు ఇక్కడ language మార్చుకోవాలనుకుంటే హిందీ పెట్టుకోవాలంటే హిందీ పెట్టేసేయండి. సో మన ఈ యాప్ అనేది ఇలా యూజ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్, కామెంట్ కూడా చేయండి. Please subscribe to my channel. Thank you, thanks for watching.